ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన ఉన్న చిత్రపటం చూస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. స్పృహలో ఉండడం అంటే ఏబిసి అంటే ప్రాపంచిక నేను డి ద్వారా బాహ్య ప్రపంచ అనుభవంలో ఉండడం, లేదా డిని వదిలి హృదయంలో స్థిరపడి ఆత్మానుభవంలో ఉండడం అంటే జీహెచ్ దారిలోకి రావడం. గాఢ నిద్రలో ప్రాపంచిక నేను దేని స్పృహలో కూడా ఉండదు. అది డిని వదిలితే శాశ్వత శాంతి మరియు హెచ్ని చేరితే ఆనందం ఉంటాయి. ఈ రెండు స్థితులు ఒకదాని తర్వాత మరొకటి వెంట వెంటనే కలుగుతాయి. ఎవరినైనా గాఢ నిద్రలో నుండి అకస్మాత్తుగా లేపినప్పుడు వారికి కొన్ని క్షణాలు అయోమయంగా ఉంటుంది. తానెక్కడ ఉన్నానో తెలియదు. ఆ తరువాత ప్రాథమిక మనసు ద్వారా అహంభావం పొందినప్పుడు మాత్రమే అతనికి స్పృహ కలుగుతుంది. ఆ తర్వాతే డిని కానీ లేదా హెచ్ని కానీ పట్టుకోవడం జరుగుతుంది. ప్రాపంచిక పనులు చేస్తూ చేస్తూ అలసిపోయి మళ్ళీ గాఢ నిద్రలోకి పడిపోయే ముందు ప్రాపంచిక నేను మొదట ఈ ద్వారా పట్టుకున్న ప్రపంచమును వదిలి, తర్వాత ద్వితీయ మనసులోని డిని వదిలి, ఆ తర్వాత సిను వదిలి, తర్వాత ప్రాథమిక మనసును చదవడం కూడా వదిలివేయడమే స్పృహ కోల్పోవడం లేదా గాఢ నిద్రలో పడిపోవడం. ప్రాపంచిక నేను గాఢ నిద్రలో పడిపోయేంత వరకు నిరంతరం అయితే డిఈఎఫ్తో లేదా ధ్యానం చేస్తూ ఉంటే జీహెచ్తో ఉంటుంది. ధ్యానం పూర్తి అయ్యే సమయంలో అది ఆత్మానుభవ స్పృహలో ఉంటుంది. కానీ ఆ స్థితిలో అలాంటి వారు మనతో మాట్లాడుతూ ఉండవచ్చు. అప్పుడు కావాలి అనుకుంటే ప్రాపంచిక నేను గతం భవిష్యత్తుల గురించి ఆలోచించక ఐదు జ్ఞానేంద్రియాలతో బాహ్య ప్రపంచపు సమాచారాన్ని ఎటువంటి ఉద్వేగము లేకుండా సమర్థవంతంగా గ్రహించడానికి మరియు పనులు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. వద్దు అనుకుంటే తనను తాను అనుభవిస్తూ ఆ స్పృహలో ఉండిపోతుంది. కానీ సమాధి స్థితిలో వారు అహంను కూడా వదిలి ప్రాథమిక మనసు అనే పుస్తకమును చదవడం కూడా మానేసి పరిశుద్ధమైన ఆత్మశక్తిగా నిర్లిప్తంగా ఉండిపోతారు.
అన్ని శక్తులను భౌతిక శాస్త్రంలో స్కేలార్ యూనిట్లు అంటారు. అంటే ఏ దిశ గమ్యం లేకుండా నిర్లిప్తంగా ఉండే శక్తులు అని అర్థం. ఎవరైతే తీవ్రమైన అనుభవంతో లేదా ఆలోచనలతో ఉంటారో వారికి ఏదైనా చెప్పినా, చూపించినా, రుచి, వాసన, స్పర్శలు కలిగించినా వారికి స్పష్టంగా వినపడదు, కనపడదు, రుచి, వాసన, స్పర్శ తెలియదు. అంటే అలాంటి వారు ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే సమాచారంను గుర్తించరు. అదే ఆత్మానుభవంలో ఉన్న వారికి కూడా వర్తిస్తుంది. యోగులు మనసును వదిలి, కానీ పసిపిల్లలు మనసును మనసు ఏర్పడక ఇద్దరు ఒకే స్థితిలో ఉంటారు. అంటే శాశ్వత శాంతి ఆనందంలో ఉంటారు. ప్రాపంచిక నేను డీని విడిచిపెడితే శాశ్వత శాంతి ఆనందం ఎలా వస్తాయి అంటే, పట్టుకొని ఉంటే, డీని పట్టుకొని ఉంటే సుఖం కొన్నిసార్లు, దుఃఖం కొన్నిసార్లు రెండు వస్తున్నాయి కదా. ఉదాహరణకు భయం కలిగిస్తున్న పుస్తకమును చదవడం ఆపేస్తే భయం ఎలా పోతుందో, అలాగే సుఖ దుఃఖాలకు కారణమైన డీని వదిలివేస్తే సుఖ దుఃఖాలు లేని శాశ్వత శాంతి ఉంటుంది. అంటే ప్రాపంచిక నేను హెచ్ను పట్టుకుంటే శాశ్వత ఆనందాన్ని ఇచ్చే ఆత్మానుభవంలో ఉండిపోతుంది. మూడవ శ్లోకంలో నేను శుద్ధమైన వాడిని అంటాడు. కానీ ఈ మాట నిజమయ్యేది ఏబిసి డి అనే మురికి నుండి విడిపడినప్పుడే. డీకి అతుక్కొని ఉండే అలవాటును ప్రకృతి మాయ అని అంటారు. ద్వితీయ మనసే మాయ. ఎందుకు అంటే మనసులోని ఆలోచనలు కాగితంలోని రాతలే. అవి చెరిపేస్తే పోయేవి కాబట్టి, అవి వాడకపోతే మాడిపోయేవి కాబట్టి. మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఎన్ని మాయమైపోలేదు అలాగా. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు ఇంకా ఇలా అంటున్నారు, నేను మనసు నుండి ముక్తి పొందిన వాడిని, నేను ఆకారం లేని వాడిని. నిజమే, శక్తికి ఆకారం ఉండదు కదా. విద్యుత్ శక్తికి, అయస్కాంత శక్తికి, భూమి ఆకర్షణ శక్తికి, ఇంకా ఏ శక్తికైనా ఆకారం ఉందా? ఆకారమే లేనప్పుడు దానిని భౌతికంగా ముక్కలు ఎలా చేయగలం? శ్లోకం నాలుగులో ఆయన ఇలా అంటారు, నేను పాపము లేని వాడను అని. మనసులోనే పుణ్య లేదా పాపపు ఆలోచనలు ఉంటాయి కదా. మనసును వదిలివేసిన ఆత్మకు ఆలోచనలు ఉండవు. శ్లోకం ఐదు నుండి వచ్చే వీడియోలలో వివరిస్తాను.